మన ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త ఏంటంటే, ఫోన్ పే వాడేవారికి గుడ్ న్యూస్, వడ్డీ లేకుండా ఇరవై వేల రూపాయలు. ఫ్రెండ్స్, చాలామంది వేరే వేరే యాప్స్లో నుంచి లోన్ తీసుకుని ఇబ్బందులు పడడం అనేది మనం చాలా చూస్తూనే ఉన్నాం కదా. అది అరికట్టేందుకు వచ్చిందో ఏమో మరి ఫోన్పే గురించి. సో వివరాల్లోకి వెళ్ళిపోదాం, వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. అయితే ప్రస్తుత కాలంలో డబ్బు ప్రతి ఒక్కరికి అవసరమే. ఎప్పుడు ఏ రకంగా డబ్బు అవసరం పడుతుందో మనం చెప్పలేం. అందుకే చేతిలో ఖచ్చితంగా ఎంతో డబ్బు ఉండాలని కొందరు చెప్తుంటారు. కానీ ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా ఉండడంతో ఇటీవల చాలామంది చేతుల్లో అవసరానికి డబ్బు ఉండడం లేదు. దీంతో ఏదైనా అత్యవసరమైనప్పుడు ఏదైనా పక్క వారి దగ్గర తీసుకుంటున్నారు, కొందరు బ్యాంకు రుణం కూడా తీసుకుంటున్నారు. అయితే వీటికి అదనంగా వడ్డీ చెల్లించాల్సి వస్తుంది. ఎలాంటి వడ్డీ లేకుండా కొంత డబ్బు ఇవ్వాలంటే ఈ రోజుల్లో ఎవరూ సహా సాహసం చేయడం లేదు. కానీ ఫోన్పే మాత్రం ఎలాంటి వడ్డీ లేకుండా కొన్ని రోజుల పాటు డబ్బును అప్పుగా ఇస్తుంది. అది ఎలాగో చూద్దాం. అయితే అత్యవసరంగా పదివేల రూపాయలు అవసరం ఉంటుంది. కానీ ఎవరినైనా అడగాలంటే ఆత్మాభిమానం
అడ్డు వస్తుంది. పోనీ క్రెడిట్ కార్డు ద్వారా తీసుకోవాలని అనుకుంటే వడ్డీ ఎక్కువ అవుతుంది. ఇలాంటి సమయంలో ఫోన్పే ఒక చక్కటి అవకాశాన్ని వినియోగదారులకు అందిస్తుంది. నలభై ఐదు రోజుల పాటు ఎలాంటి వడ్డీ లేకుండా అత్యవసరంగా పది నుంచి ఇరవై వేలు అందిస్తుంది. అయితే వీటిని ఎలా చెల్లించాలి, ఏంటి, లేకపోతే వడ్డీ విధించే అవకాశం ఉంటుందా, మరి ఈ డబ్బులు ఎలా పొందాలి, దానికి సంబంధించిన ఆప్షన్ ఎక్కడ ఉంటుంది అనేది చూద్దాం. నేటి కాలంలో ప్రతి ఒక్కరూ ఫోన్పే వాడుతూ ఉంటారు. కానీ ఇందులో ఎన్ని రకాల ప్రయోజనాలు, ఆప్షన్లు ఉన్నాయన్న విషయం చాలామందికి తెలియదు. వీటిలో క్రెడిట్ కార్డ్ లైన్ అనే ఆప్షన్ ఉపయోగపర ఉపయోగకరంగా ఉంది. ఫోన్పేలోని లెఫ్ట్ సైడ్లో అంటే ఎడమ చేయి వైపు టాప్లో సెల్ఫ్ అకౌంట్పై ప్రెస్ చేయాలి. ఇప్పుడు మీ అకౌంట్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యాక ఇందులో మేనేజ్ పేమెంట్పై ప్రెస్ చేయాలి. ఇప్పుడు ఓపెన్ అయిన పేజీని కిందికి స్క్రోల్ చేయాలి. కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడే క్రెడిట్ కార్డ్ లైన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దీనిపై ప్రెస్ చేయగానే కొన్ని బ్యాంకుల పేర్లు కనిపిస్తాయి. అందులో మీ బ్యాంకు ఉన్నట్లయితే దానిని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ బ్యాంకును క్రెడిట్ లైన్ ఆప్షన్కు లింక్ చేసుకోవచ్చు. ఇలా లింక్ చేసుకున్న తర్వాత మీకు ఫోన్పే నుంచి ఒక మెసేజ్, ఒక కావాల్సిన డబ్బులను బ్యాంక్ అకౌంట్లో వేసుకోవచ్చు. ఈ విధంగా అత్యవసర సమయంలో డబ్బును వాడుకుని నిర్ణీత సమయంలో చెల్లించుకోవచ్చు. అయితే ఇలా డబ్బు అందుబాటులోకి అందుబాటులో ఉంది కదా అని ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెడితే ఆ తర్వాత బిల్లును కట్టలేక అవస్థలు పడతారు. అందువల్ల అత్యవసరం ఉంటే మాత్రమే దీనిని వాడుకోవాలి, లేకుంటే కష్టాల పాలవుతారు. సో ఇదే friends, thanks for watching. Please like, share and subscribe.